మాఘమాసం శ్యామలాదేవి నవరాత్రులు ఈ నెల జనవరి 19న ప్రారంభమై 28తో ముగుస్తుంది 2026. కలశ స్థాపన సమయం బ్రహ్మముహూర్తం అంటే ఉదయం 3 నుండి 6 లోపు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కుదరని వాళ్ళు 7 లోపు కూడా పెట్టుకోవచ్చు. 7:30 నుండి 9 వరకు దుర్ముహూర్తం ఉంది కాబట్టి 7 లోపు కలశ స్థాపన చేసుకోండి. ఇంకా నవరాత్రి మనకి 19న అంటే సోమవారమున ప్రారంభమై 28న ఉదయాన్నే ఉద్యాపన చేసుకుంటాం. నవరాత్రులు అంటే 9 రాత్రులు గడవాలి. మనకి 9 రాత్రులు 27వ తేదీ రాత్రి అయిపోతుంది. అందుకే తర్వాత రోజు 28న బుధవారం ఉదయం నిత్య పూజ చేసుకుని కాచి చల్లార్చిన పాలలో యాలకుల పొడి, చిన్న పంచదార నివేదన చేసి ఉద్యాపన చేసుకోవాలి. ఆ పాలు తాగకూడదు, ఏదైనా మొక్కకు వేయండి. అమ్మకి భోగం మీరు 9వ రోజు అంటే 27న సమర్పించుకోవాలి. మీ శక్తి కొలది మీ చేత్తో పిండి వంటలు అవి చేసుకుని మధ్యాహ్నం అమ్మకి భోగం పెట్టండి. అప్పుడు చీర, సువాసిని, తాంబూలం అని సమర్పించుకోండి. నైవేద్యాలు తమలపాకు మీద తేనె, పెరుగు, తాటి తండ్రి, బాగా పండిన జామపళ్ళు, చెరుకు ముక్కలు, ఇంకా మీ శక్తి కొలది ఏమైనా పెట్టుకోవచ్చు. శ్యామలాదేవికి నిత్య పూజతో పాటు మాతంగి శ్యామల అష్టోత్తరం, శ్యామల షోడోపచార నామాలతో కుంకుమార్చన చేసుకోవాలి. వీలైన వారు మాతంగి యొక్క స్తోత్రాలు, హృదయ కవచం, సహస్రనామాలు మొదలగు వాటిని పారాయణం చేస్తూ పూజలు చేసుకోవాలి. పుష్పాలు, ఎరుపు పుష్పాలు ప్రధానం. మీ శక్తి కొలది ఏ పుష్పాలన్నా పర్వాలేదు. వ్రత నియమాలు పాటించాలి. దేవీ నవరాత్రులు ఎలా చేసుకున్నారో అదే పద్ధతి. ఒకవేళ నవరాత్రులు చెయ్యలేని వాళ్ళు నిత్య పూజలా కూడా చేసుకోవచ్చు. 9 రోజులు కూడా 2 పూటలా చక్కగా దీపం పెట్టుకుని అమ్మ దగ్గర లలితా సహస్రనామం చదువుకుని నవదుర్గలు, శ్యామలా దండకం చదువుకోండి. గుప్త నవరాత్రులు వీలైనంత వరకు మౌనంగా ఉంటూ ధ్యానం, జపం చేసుకుంటూ రెట్టింపు ఫలితాలుంటాయి. ఈ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా అభివృద్ధి కలుగుతుంది.
ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాదు, ముఖ్యంగా పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుందని పురాణాల్లో తెలియజేస్తున్నారు. పూర్వం భండాసురుడు అనే రాక్షసుడిని చంపి ఆదిపరాశక్తి శ్రీ లలితాదేవిగా ఉద్భవించి బ్రహ్మాది దేవతలకు నూతనంగా సృష్టించి శ్యామలాదేవిని సృష్టించిన మంత్రి 16 మంత్రులతో ముఖ్యులైన శ్యామలాదేవిని సృష్టించారు. ఇక దశ మహావిద్యల్లో మాతంగి అని కూడా పిలుస్తాడు. శ్రీ మాత్రే నమః.